Hi Suresh.
Hi, disturb చేస్తున్నానా?
పర్వాలేదు, మనం కొన్ని డిస్టర్బెన్స్లు కూడా లైక్ చేస్తుంటాం. Suresh, do you know out of all the countries in the world, Spain is the only country with the highest donor rate.
Wow, they are really human beings.
<laughs> అవును సురేష్.
నీకు విషయం చెప్పాలని ఫోన్ చేసే సంజిత, ఇవాళ జీవితంలో ఫస్ట్ టైం గుడ్ లెసన్స్ నేర్చుకున్నా. ఇంతకాలం గర్ల్స్ అంటే జస్ట్ ఫన్ అనుకున్నా, కానీ ఈరోజు నువ్వు జీవితానికి అర్థమేంటో సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చూపించావు. I'm indebted to you. Now I know how to live meaningful life.
Oh Suresh, I'm only doing what I'm suppose to do as a human being.
నీతో కలిసి పనిచేయడం చాలా హ్యాపీగా ఉంది సంజిత. ఇలా జీవితాంతం ట్రావెల్ చేయగలిగితే I'll be the most happiest person.
Suresh, నీకు నిజం చెప్పనా? నేను కోరుకుంటుంది అదే. I was in search of creative person like you from a very long time.
Oh God, నేను క్లౌడ్ నైన్లో ఉన్నా.
ఒకసారి క్లౌడ్లో నుంచి కిందికి దిగితే we will talk about our next project.
అదేంటో తెలుసుకోవచ్చా?
It's a short film on recording dance troupe. రేపే మనం ఆంధ్రాకి వెళ్తున్నాం. Hi Suresh.
Hi.
Suresh please వద్దు.
I'm sorry, నేనేం చేస్తున్నానో నాకే తెలియట్లేదు.
ప్లీజ్ సురేష్, నాకు కూడా అనుభవం పొందాలనే ఉంది. మన మొదటి అనుభవం మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోవాలంటే మనం మ్యారేజ్ డే వరకు ఆగుదాం.
You are right, of course ఆ రోజు ఎంతో దూరంలో లేదు.
Good morning sir.
ఆ, ఆ. ఆ, నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకుని డైరెక్ట్గా మన గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళు.
అలాగే సార్.
వాళ్ళు రెడీ అయ్యాక ఇంటికి తీసుకురా.
Okay sir.
వాళ్ళవి అమెరికా అలవాట్లు కదా, పిజ్జాలు అవి చేయడానికి వేరే కుక్నేమన్నా ఏర్పాటు చేశావా?
వాళ్ళతో పాటు చైనీస్ ఫుడ్ వాళ్ళని కూడా ఏర్పాటు చేశాను మేడం.
ఏంటి మమ్మీ ఈ హడావుడంతా ఏంటి?
ఏమి లేదురా, మనకి తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడో యుఎస్ వెళ్ళి సెటిల్ అయిపోయారు. మల్టీ మిలీనియర్స్. వాళ్ళ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూడడం కోసం అమెరికా నుంచి ఇండియాకి వస్తున్నారు. <laughs>
ఇదిగో చూడమ్మా, నీ ఫోటో చూసి అబ్బాయి ఫిదా అయిపోయాడట. ఒకవేళ నీకు కూడా నచ్చుతాడేమో.
మేనేజర్ గారు, మీరు ఎయిర్పోర్ట్కి ఏమీ వెళ్ళనవసరం లేదు, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి.
మేడం. ఓకే మేడం. అలాగే మేడం.
అదేంటమ్మా?
డాడీ, నాకు నచ్చిన వాణ్ణి నేనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇవన్నీ?
ఓకే, ఎవరికి తెలుసమ్మా, ఆ కుర్రాడు నీకు కూడా నచ్చుతాడని మా ఆశ.
మ్యారేజ్కి ఇదే కరెక్ట్ ఏజ్ కదమ్మా, రాను రాను చాయిస్ తగ్గిపోతుంది కదా.
మమ్మీ, ఆల్రెడీ నాకు ఒకతను నచ్చాడు, అతనికి నేను కూడా చాలా నచ్చాను.
కంగ్రాట్స్. మరి ఆ సంగతి చెప్పవేంటమ్మా? వాళ్ళు మన స్టేటస్కి తగిన వాళ్లేనా?
ఇంతకీ ఎవరమ్మా అతను?
సురేష్, డాడీ, నా పెళ్లి చూపుల రోజున జాబ్ కోసం వస్తే మనం పెళ్లి కొడుకు అనుకున్నాం, గుర్తుందా లేదా?
ఓ, అతనా? గుర్తుంది. ఆ విషయం ఇక నాకు వదిలేయ్, నేను చూసుకుంటాను.
అయ్యో, నా బ్రతికిలా అవుతుందని కల్లో కూడా అనుకోలేదు. మానవత్వంతో ఇంట్లో చోటిచ్చినందుకు నా జీవితాన్ని నాశనం చేశావు. అయ్యో.
కాళ్లకు మెట్టెల్లేవు, మెడలో తాళి లేదు అంటే పెళ్లి కానట్టే. మత్తులో తప్పు చేశాను, ఈ తప్పును సరిచేసుకోవాలి.
అయ్యో బాబు గారు, ఏం చేస్తున్నారు? వదలండి, వద్దు వద్దు. అయ్యో
బాబుగారు.
ఈ రోజు నుండి ఈవిడే మీ అమ్మగారు. తప్పు చేయని వంశంలో పుట్టి మత్తులో చేసిన తప్పును సరిదిద్దుకున్నాను. రేయ్, ముందు గుడికెళ్ళి తర్వాతే ఇంటికి వెళ్దాం.
అలాగేనండి.
పద.
Sir.
Hi.
Hi sir.
మనం అనుకున్నది కరెక్టే.
సార్.
ఈవిడ గురించి ఎంక్వైరీ చేస్తే డ్రైవర్ నగేష్ ఈవిడే భార్యాభర్తలు. Hello ma'am, how are you? ఆహా, అందరూ చూడండి ఇప్పటికీ ఎలా నటిస్తుందో. అమ్మగారు నటనలో జీవించేస్తారు, అలాగే జీవము తీస్తారు. మరి ఇప్పుడెలా నటిస్తారో చూద్దాం. చిట్టి చిలకమ్మ, దెబ్బ తగిలిందా? తగిలే ఉంటుందిలే, ఏడుస్తున్నావుగా, పర్వాలేదులే. నువ్వు ఇంటికి కొట్టిన దెబ్బ కంటే ఈ దెబ్బంతగా తగలుండదు. ఆ ఏడు పాపి ఇంకేమైనా అబద్ధం చెప్పి మీ పర్ఫార్మెన్స్ చూపించండి, నేను చూస్తాను. మోయ్ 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 మోయ్. చిట్టిబాబు
సార్.
ఒక గంట సేపు వేరే వర్క్ ఉంది, అది చూసుకొని వస్తాను.
సార్.
ఈలోపు ఈ మహానటి ఇంద్రజ గారిని తీసుకెళ్ళి లోపలేసి మర్యాద చేయండి, ఓకేనా?
Okay sir.
Okay,
Thank you, thank you very much sir.
take care.
Okay sir.
మేడం జీ చల్ జాయింగే.
ప్లీజ్ నాకు పది నిమిషాలు టైం ఇవ్వండి, నేను చెప్పేది వినండి.
ఓకే, నటించండి.
నేను ఎటువంటి పరిస్థితుల్లో ఇలా నటించానంటే, ఒకరోజు మా ఆయన డాక్టర్ని తీసుకుని ఇంటికొచ్చాడు.
సార్ ఒక్క నిమిషం కూర్చోండి సార్, మా ఆవిడతో మాట్లాడేసి వస్తాను.
నగేష్,
సార్.
నీకు పెళ్ళి అయిందా?
అయింది సార్. ఈరోజు మా పెళ్లి రోజు సార్.
ఓహో, అందుకేనా ఉదయం నుంచి నీ మకం వెలిగిపోతా ఉంది.
సినిమాకి వెళ్దాం అనుకున్నా, రెడీ అయి ఉంటారు. ఇప్పుడు అవ్వదు, సాయంత్రం వెళ్దామని చెప్పొద్దాం అనుకున్నా.
అవునా?
సార్ ఫస్ట్ టైం మా ఇంటి దాకా వచ్చారు, పైగా ఈరోజు మా పెళ్లి రోజు. పాయసం చేసి ఉంటుంది, వచ్చి తినిపోండి సార్.
ఇంకోసారి వస్తానులా నగేష్.
పెళ్లి రోజు ఎప్పుడు పడితే అప్పుడు రాదు కదా సార్.
<laughs> మరి మొహమాటం పెట్టేస్తున్నావు. సరి పద.
రండి సార్. ఇంద్రజ,
ఏమండి?
మా సారింట్లో ఫ్యామిలీ డాక్టర్.
నమస్కారం అండి.
నమస్తే.
ఒక్క నిమిషం.
నగేష్ ఇంత అందమైన భార్యతో ఈ చిన్న ఇంట్లో ఉంటున్నావా?
సార్. అదేం మాట సార్, భార్య అందంగా ఉంటే బంగ్లా వస్తుందా?
పిచ్చోడా, నీ భార్యను చూసిన తర్వాత పెద్ద బంగ్లా కారుంటే బాగుంటుందని
అనుకున్నంత మాత్రాన ఎలా వస్తాయి సార్?
నేను చెప్పినట్లు చేస్తే వస్తుంది. మనిషికో పది
పదివేల లక్షలా?
కాదు, కాదు, కోట్లు రా పిచ్చోడా.
సార్ ఏం చేయాలో చెప్పండి సార్, నేను ఇప్పుడే చేస్తాను సార్.
నువ్వేం చేయ అక్కర్లేదు, నీ భార్యతో చేయిస్తే చాలు.
నా భార్యతోనా?
తప్పు చేయించను, చిన్న నాటకం ఆడితే చాలు.
అంటే
రఘుపతి మందుకు బానిస కాబట్టి మందులో ఉన్నప్పుడు టైం చూసి ఇంటికి తీసుకునిరా. నీ భార్యను రఘుపతితో చనువుగా ఉన్నట్లు నటించమను. ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తే కోట్లు కోట్లు సంపాదించవచ్చు.
ఛీ! ముందా ఎదవని బయటికి పంపించు.
నగేష్, కోట్ల రూపాయలు నీ ఇంటి తలుపు తడుతున్నాయి. నీ భార్యను ఒప్పించి తలుపు తెరిపించు, లేదంటే ఇదే తట్టా బుట్ట. వస్తాను.
ఇంద్రజ, ఇంద్రజ,
ఆ ఏంటి?
డాక్టర్ చెప్పింది విన్నావుగా, మళ్ళీ ఏంటి అంటావేంటి?
నేనలా నటించను,
నిన్ను ఆయన పక్కన పడుకోమని చెప్పాడా? నటించమనేగా చెప్పాడు, నటించు.
నటించలేను. నన్ను భార్య అనుకున్నావా, బజార్దాన్ అనుకున్నావా?
ఏ నువ్వేమన్నా అనుకో, నాకు డబ్బు కావాలి.
కష్టపడి సంపాదించు, నన్ను కష్టాల్లో పెట్టి సంపాదించొద్దు.
ఏంటే మాట్లాడే కొద్ది మాటలు పెంచుతున్నా? ఏ డాక్టర్ చెప్పినట్టు ఆస్తి మన చేతికొచ్చే వరకు నటించాల్సిందే. ఆ మెడలో తాళి, కాళ్ళకి మెట్టలు తీసేయ్. రఘుపతి వచ్చినప్పుడు కన్యగా నటించు.